పెద్దలు ఆలోచించిన ఆలోచన ఎప్పుడు కూడా మంచిగానే ఉంటుంది, క్షేమంగానే ఉంటుంది, శాశ్వతంగా ఉంటుంది. తొందరపడి నిర్ణయాలు తీసుకునే వయసులో ఉన్న పిల్లలందరినీ హెచ్చరిస్తున్నాను. ఎక్కువగా రక్త సంబంధాల్ని కాకుండా క్యారెక్టర్ ఉన్న అమ్మాయి కానీ అబ్బాయి కానీ మీ బంధువుల్లో ఎవరైనా ఉంటే అందచందాలు చూడకుండా, డబ్బుల మీద ఆశపడకుండా ఉత్తమురాలైన కోడల్ని, ఉత్తముడైన అల్లుడిని తెచ్చుకోండి. నేను కూడా జాన్సన్ గారికి నా కూతురు కుమార్తెకు పెళ్లి చేసేటప్పుడు ఏమీ ఇవ్వలేదండి. కట్నం తీసుకోను, కట్నం ఇవ్వను. ఏమ్మా, వాడెవరో కాదు, మా అత్తగారికి స్వయాన్న చెల్లెలైన, ఆమె చివరి కొడుకే జాన్సన్ రక్తం. ఈరోజు జాన్సన్ గారు ఎంత ప్రయోజకుడయ్యాడో మీకు తెలుసు. వాడొక కవిగా, మరో రచయితగా, నిజంగా ఒక మ్యూజిక్ డైరెక్టర్గా భావ నేర్పించిన పాఠాలను పాటలుగా మలచటంలో వాడికి వాడే గొప్పవాడు. మంచి పాటలు ప్రతి ఆల్బములోనూ ప్రతి మనిషికి పాటలన్నీ పాఠాలుగానే ఉంటాయి. ఆనందం కోసం, సరదాల కోసం పాటలు వినేవాళ్ళు ఇప్పటి వరకు జనం. కానీ ఆత్మలు రక్షణ కొరకు పాటలు వినే భాగ్యం జాన్సన్ విక్టర్కి దక్కుతుంది. వారిరువురు మధ్య ఇప్పటి వరకు గొడవలు రావడం కానీ, నేను మా అమ్మాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతానని కానీ అనడు. నేను ఎంత మందలించినా వినయంగా నా ముందు కూర్చుంటాడు. ఇది నీది నీకు తగదురా అన్నా సరే మాట్లాడు. అంత చక్కగా వాడు భార్యను ప్రేమిస్తున్నాడు, భార్య చేత ప్రేమింపబడుతున్నాడు.